ఏపీలో ఇల్లు కట్టుకోవాలనే వారికి ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. ఏపీలో వారికి 4 లక్షల రూపాయలు ఇస్తారండి ఇల్లు కట్టుకోవాలన్న వారికి అని మంత్రి కీలక ప్రకటన చేశారండి. పేదల ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించినట్టు ఈ మేరకు ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి విషయాన్ని తెలిపారు. భవన నిర్మాణ రంగంలో కార్మికులకు గతంలో అమలు చేసిన అన్ని సంక్షేమ పథకాలను తిరిగి అమల్లోకి తెస్తామన్నారు. ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ రంగంలోని కార్మికులను పొట్టకొట్టిందని ఎద్దేవా చేశారు. తాము అధికారంలోకి వచ్చాక మళ్లీ ఉచిత ఇసుకను విధానం తీసుకొచ్చి అందరికీ మేలు చేస్తామన్న సంగతి గుర్తు చేశారు. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. మధ్యతరగతి కుటుంబంలో ఇల్లు కట్టుకోవాలని ఎంతో తప్పించిపోతూ ఉంటారు. అయితే ఆర్థిక కారణాలతో చాలామంది వెనకడుగు వేస్తుంటారు. అయితే ఏపీలో ఇల్లు నిర్మించుకునే వారికి మంత్రి డోలా బాలవీరాంజనేయులు తీపి కబురు చెప్పారండి. మధ్యతరగతి కుటుంబం ఆశ అయినా సొంత ఇంటి నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని చెప్పారు. అందుకే ఇంటి నిర్మాణానికి 4 లక్షల చొప్పున ఇవ్వనున్నట్టు తెలిపారండి. మరోవైపు వైసీపీ పాలనలో ఏపీలో నిర్మాణ రంగం కుదేలైందని మంత్రి ఆరోపించారు. ఉచిత ఇసుక విధానాన్ని ఆనాటి వైసీపీ ప్రభుత్వం రద్దు చేస్తుందన్న మంత్రి దీంతో భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా పోయిందని ఆరోపించారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం తిరిగి రాగానే అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక విధానాన్ని మళ్లీ తీసుకుని వచ్చినట్లు మళ్ళీ గుర్తు చేశారండి. సోమవారం ఆయన సింగరాయకొండలో గ్రామంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరాంజనేయులు స్వామి పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ నిర్వహించిన ఒడ్డెర్ల ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంగా మాట్లాడిన మంత్రి వైసీపీ హయాంలో అనుసరించిన విధానాలను తప్పుపట్టారు. మరోవైపు వచ్చే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లను పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం పట్టుదలగా ఉంది. ఇటీవల గృహ నిర్మాణ శాఖ మీద సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు 100 రోజుల్లో 1,28,000 ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే వచ్చే మార్చి నాటికి మిగిలిన 6,75,00,000 వసతి గృహాలను పూర్తి చేసేలా పనిచేయాలని అధికారులకు స్పష్టం చేశారు. అలాగే ఆప్షనల్ 3 కింద కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణాలను లబ్ధిదారులు తరపున కొన్ని స్థలాలు లబ్ధిదారుల తరపున కొన్ని సంస్థలు చేపట్టాయి. అయితే కొంతవరకు నిర్మాణాలు జరిపి ఆపివేశాయి. ఇలాంటి వాటి మీద ఫిర్యాదులు రాగా దానిపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని చంద్రబాబు అధికారులకు ఇప్పటికే స్పష్టం చేశారండి. అంటే జగనన్న కాలంలో కూడా జగనన్న కాలనీలో సగం ఇల్లు పూర్తయ్యి సగం ఇల్లు అష్టకష్టంగా ఉన్న వాటిని కూడా పూర్తి చేయడానికి తగినంత అప్డేట్ ఇవ్వబోతున్నారు. ఆ యొక్క విషయంలో అప్డేట్ రాగానే మళ్ళీ నేను వీడియో చేస్తానండి. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి.